Tollywood stylish star Allu Arjun గారు నటిస్తున్న pushpa two సినిమా కోసం పాన్ ఇండియా ప్రేక్షకులు వెయిట్ చేస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇకపోతే ఎంతో ఆసక్తికరంగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ సినిమా ప్రీరిలీజ్ ఈవెంట్ను గ్రాండ్గా నిర్వహించేందుకు రెడీ అవుతున్నారు మూవీ మేకర్స్. ఇప్పటికే హైదరాబాద్లో ఇప్పటికే ఒక హోటల్ను బుక్ చేసిన విషయం మనకందరికీ తెలిసిందే. మూడేళ్ల తర్వాత ప్రేక్షకుల ముందుకు వస్తున్న బన్నీ pushpa two ఈవెంట్ కోసం ఒక పెద్ద స్టేడియంని ఎంపిక చేసుకున్నారని మేకర్స్ అంటూ ఉన్నారు. వెన్యూ కోసం పోలీసులు పర్మిషన్ కూడా ఇచ్చేశారట. యూసఫ్ గూడలోని పోలీస్ గ్రౌండ్స్లో pushpa two ఈవెంట్ చేయనున్నారు. నవంబర్ ముప్పై లేదా డిసెంబర్ ఒకటిన ఈవెంట్ నిర్వహించున్నారని సమాచారం గట్టిగా అందుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ pushpa two pre release ఈవెంట్కి Tollywood star hero Andhra Pradesh deputy C M Pawan Kalyan గారిని ముఖ్య అతిథిగా తీసుకురావాలని అల్లు అర్జున్ గారు భావిస్తూ ఉన్నారట. దీనిపై పవన్ కళ్యాణ్ గారికి తాజాగా అల్లు అర్జున్ గారు ఫోన్ చేశారట. పవన్ కళ్యాణ్ గారు కూడా సానుకూలంగా స్పందించారట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా దీనిపై అధికార ప్రకటన త్వరలోనే రానుంది. మరోవైపు హైదరాబాద్ పుష్ప ఈవెంట్పై భారీ క్రేజ్ నెలకొన్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు Tollywood star hero power star Pawan Kalyan గారు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో రాణిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇటీవలే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో ఆయన ఇరవై ఒక్క స్థానాల్లో గెలిచి అద్భుత విజయాన్ని కైవసం చేసుకుని డిప్యూటీ సీఎంగా రాణిస్తూ ఉన్నారు.